చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ ఆక్వా రేడియన్స్ డీప్ క్లాన్సింగ్ జెల్ शद సాగర తీరాన ఉన్న శ్రీ గరుడ అయోధ్య రామ మందిర నమూనా నిర్మాణానికైతే భక్తుల రోజు రోజురోజుకి పెరుగుతోంది వేలాదిగా భక్తులు శ్రీరాములు వారి దర్శన భాగ్యం కోసం తరలి వస్తున్నటువంటి దృశ్యాలు మీరు ఇక్కడ చూస్తున్నారు సో ఒక్కొక్కరు కూడా విశాఖ విజయనగరం శ్రీకాకుళం ఒడిస్సా ఇతర రాష్ట్రాల నుంచి తెలంగాణ నుంచి కూడా అనేక మంది భక్తులు తరలి వస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం సో వేలాదిగా తరలి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఇక్కడ జరిగాయి సో సపరేట్గా గా క్యూ లైన్స్ చూస్తున్నాం అలాగే బారికేడ్స్ పెట్టడం జరిగింది ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా సెక్యూరిటీ వైజ్గా కూడా ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడ వాళ్ళ అభిప్రాయాలను చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకోవడం ఒక మహాభాగ్యంగా చూస్తున్నారు కొంతమంది భక్తులతో కూడా ఇప్పుడు మనం మాట్లాడిద్దాం జై శ్రీరామండి జై శ్రీరామండి సో దర్శనం రెండు కూడా మేడం ఎందుకంటే యూపీ అయోధ్యలో ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి దర్శన భాగ్యం నోచుకొని వారు మన ఉభయ గోదావరి జిల్లాలే కాకుండా ఇక్కడ ఉన్న విశాఖ విజయనగరం శ్రీకాకుళం ప్రజలందరికీ కూడా సువర్ణ అవకాశం చెప్పుకోవాలి ఎందుకంటే ఎవరైతే అయోధ్య వెళ్ళి అంత స్తోమత లేని వాళ్ళకి అటువంటి భక్తులకి అలాగే సామాన్యులకి కూడా ఇక్కడ ఎయిర్పోర్ట్లకు వచ్చేసరికి చాలా అద్భుతంగా పెట్టారు క్యూ లైన్ సిస్టమ్ కానీ అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత స్వామివారిని ఎటువంటి తోపులాటికి త్రోవ ఉన్నావు చక్కగా ప్రశాంతంగా బీచ్ వాతావరణంలో ఉన్నటువంటి అయోధ్య రామ మందిరం వర్ణనాతితం ఒకవైపు బీచ్ వ్యూ మరొక వైపు ఈ ఆర్కిటెక్చర్ చూస్తున్నాం స్వామి వారు చాలా వైభవంగా ఆయన దర్శనం అనిపిస్తుంది ఎలా అనిపిస్తుంది అంటే వైజాగ్ ఆర్కిటెక్చర్ చూస్తే అసలు బీచ్ దగ్గరలో మామూలుగా ఏదైనా ఒక పండలు వేసినా చాలా డైరింగ్ ఉండాలి కానీ ఇంత పెద్ద అయోధ్య మందిరం సెట్ అనేది వేయడం అనేది అసలు చాలా అద్భుతం మేడం ఎందుకంటే ఆర్కిటెక్చర్ చూసుకుంటే ఏదైతే మనకు అయోధ్యలో టూ నైన్టీ వన్ పిల్లర్స్ ఏవైతే ఉంటాయో సేమ్ యాస్టీజు ఇక్కడ కూడా అవే పిల్లర్స్తో అంటే కళ్ళుకు కట్టినట్టుగా అంటే ఇంక అయోధ్యలో ఉన్నామా ఇంకొకటి ఏంటంటే ఆ బీచ్ ఒకటి ఏడవడంతో చల్లటి గాలి అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రాములు వారి నామస్మరణతో ఒక అద్భుతమైన ప్రకృతిని అయితే ఇక్కడికి వచ్చిన భక్తులే కాకుండా మేము కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం ఎలా అనిపిస్తుంది చాలా హ్యాపీగా ఉంది అంటే నార్మల్గా అయితే ఉత్తరప్రదేశ్కి వెళ్ళాలి మనం చూడాలంటే మాకు దగ్గరగా అయోధ్య ఇక్కడ సెట్ చేయడం అనేది మాకు చాలా సంతోషకరంగా ఉంది సో రాముల వారు మన కోసం వచ్చేసారు వైజాగ్ చాలా సూపర్ గా ఉంది ఒరిజినల్ గా అక్కడికి వెళ్ళినా సరే మేము ఇంత హ్యాపీగా ఎంజాయ్ చేసి ఉండకపోవచ్చు జై శ్రీరామ్ నుంచి వచ్చామండి ఎస్ బోర్డు దగ్గర చాలా బాగుంది మేము ఆయో అనుకున్నాం కానీ అక్కడికి వెళ్ళినంత ఇది లేదు ఇక్కడే వచ్చి చూసాం రాములు గారు చాలా బాగుందండి సెట్టింగ్ చాలా బాగా కలిగిందండి ఆ బ్లెస్సింగ్స్ అన్ని బాగా అందాయి అతను దయవాళ్ళు అందరూ చాలా క్షేమంగా ఉండాలని కోరుతుంది థ్యాంక్ యూ జై శ్రీరామ్ చెప్పు జైరామ్ ఏం చదువుతున్నావు

చెప్పావా మరి శ్రీరామ్ గారు చెప్పావా ఆర్మీ అయిపోవాలని చెప్పావా ఓకే ఎలా ఉందిమ చెప్ప చెప్పు బాగుంది నార్మల్ గా ఇన్స్టాలో అలా చూసి మా పిన్ని ఉన్నారు ఫోర్స్ చేశారు అందరినీ వెళ్దాం అని యాక్చువల్ గా అయోధ్య వెళ్ళాం సెట్ అది కూడా సేమ్ అలానే ఉంది అంటే కోర్స్ అంత డిఫరెన్స్ ఉంటుంది సేమ్ స్ట్రక్చర్ కాకపోయినా అదే అంతా చాలా బాగుంది అండ్ పిల్లర్స్ మీద ఉన్న చిన్న చిన్న దేవుళ్ళు కూడా అంత సేమ్ అలానే ఉంది బాగుంది చాలా బాగుంది स्वरम् श्रीरामदा सुर राम నమూనా నిర్మాణాన్ని చూసేందుకు వేలాదిగా భక్తులు తరలి వస్తున్న దృశ్యాలు డ్రీమ్ స్క్రీన్ పైన మీరు చూస్తూ ఉన్నారు సో ఖచ్చితంగా చెప్పొచ్చు ఇక్కడ అయోధ్య పండుగ జరుగుతోంది ఆధ్యాత్మిక పండుగ జరుగుతోందని ఎందుకంటే అయోధ్య వరకు వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకునే భాగ్యం లేని వాళ్ళు ఇది ఒక గొప్ప అవకాశంగా భావిస్తున్నారు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా విశాఖ సాగర్ తీరంను ఏర్పాటు చేసినటువంటి శ్రీ గరుడ అయోధ్య రామ మందిర నమూనా నిర్మాణాన్ని చూసి తిలకించేందుకైతే పెద్ద ఎత్తున వస్తున్నారు జై శ్రీరామ్ నినాదాలతో అయితే భక్తుల కళ్ళల్లో ఆధ్యాత్మిక ఆనందం కనబడుతోంది ఒక్కసారి ఇక్కడ చాలా మంది అయితే క్యూ వాళ్ళతో మాట్లాడదాం జై శ్రీరామ్ ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఆర్కిటెక్చర్ చాలా బాగుంది సూపర్ అయోధ్య మందిరం చూసినట్టుగా అనిపిస్తుంది అయోధ్య జై శ్రీరామ్ జై శ్రీరామ్ అయోధ్యలో చూసినట్టు ఉందా దేవుడిని మంచి చదువుకోవాలని కోరుకుంటా మంచిగా చదువుకోవాలని ఇంకా అంతే అంతేనా అదొకటే కాన్సెప్ట్ నువ్వు బాగుందా టెంపుల్ బాగుందా బాగుంది నచ్చిందా సర్వీస్ తీసుకున్నావా తీసుకోలేదా ఎలా అనిపిస్తుంది మాట్లాడుతా చాలా బాగుందండి అయోధ్యను చూసినట్టు ఉంది చాలా బాగుంది బీచ్ రోడ్ లో ఎక్కడో ఢిల్లీలో చూడాల్సిన రామ మందిరాన్ని వైజాగ్ లోనే తీసుకొచ్చి మాకు అందరికి కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు చాలా చాలా థ్యాంక్స్ అండి ఇక్కడ ఒక పెద్ద మనిషిని మనం మిస్ అయిపోయాం వైజాగ్ బీచ్ లో ఇలాంటి ఆర్కిటెక్చర్ సాధ్యమేనా అనే డౌట్ వస్తుంది ఒకవైపు మందిరం దేవుడి దైవల్ లో వైజాగ్ లో రావడం చాలా సంతోషంగా ఉందండి అది బీచ్ రోడ్ రావడం ఇంకా చాలా చాలా సంతోషంగా ఉంది ఈ టైంలోని జై శ్రీరామ్ జై సుజాత నగర్ అండి మాది విన్న తర్వాత ఎప్పుడు ఎప్పుడు వెళ్తాము అనిపించింది చాలా రోజుల నుంచి ట్రై చేస్తాము ఈ రోజు మా సిస్టర్ వల్ల ఇలా వచ్చాము చాలా హ్యాపీగా ఉంది అంటే ఢిల్లీలో చూడండి ఎప్పుడు వెళ్తామో ఢిల్లీలో చూడలేము కానీ వైజాగ్లో చూస్తున్నాను అండి చాలా చాలా హ్యాపీగా ఉంది చూస్తున్నారా చూస్తున్నాం చూస్తున్నాను చాలా చాలా మంచి స్పిరిచువల్ కార్యక్రమం పెట్టారు ఇదే శ్రీకృష్ణ పరమాతుడు కూడా పెడితే చాలా మంచిది చాలా బాగుందండి ఆధ్యాత్మికమైనవి ఇలాంటి ఏర్పాటు చేయాలండి చాలా బాగున్నాయి బాగుంది డేస్ లో అవసరం

చాలా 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 రియాలిటిక్గా ఉంది అసలు ఫిఫ్టీ రూపీస్కి ఇంత లైవ్ లో డ్రై అసలు రియల్గా చూస్తున్నట్టు అనిపిస్తుంది మాకైతే మీరు క్యూలో వస్తున్నంత సేపు కూడా స్కీమ్ పైన స్వామి వారిని కూడా చూపిస్తుంది చూపిస్తున్నారు ఎలా అనిపిస్తుంది చాలా చాలా లోపలికి వెళ్ళి వెళ్తా మా చాలా మాకు చాలా ఎక్సైట్మెంట్గా అనిపిస్తుంది సార్ స్వామివారి విగ్రహం ఎంత ప్రత్యేకతో తంజావూరు నుంచి జాతి రత్నాలు పగడాలతో పోగడినారు చేసినటువంటి ఆభరణాలతో అలంకరణ మనం మిస్ అలాంటి ఇది మనకి ఇక్కడ లైవ్ లో వైజాగ్ లో మాకు చూపించడం అనేది చాలా చాలా గ్రేట్ చాలా హ్యాపీగా చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాం యాభై రూపాయల టికెట్ తో రెండు ప్లేసులు మీరు కవర్ చేస్తున్నారు ఏంటంటే రెండు ప్లేస్లు అంటే అయోధ్య బీచ్ అది అది ప్రకృతి అందం అది ఎస్ సో ఇలాంటివి ఇలాంటి స్ట్రక్చర్స్ మన వైజాగ్కి ఇంకా మరింత మేమైతే ఇంకా ఏంటి ఆశపడుతున్నాం అంటే నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫస్ట్ యోగా ఉంది అప్పటి వరకు సెట్ ఉంటుందో లేదో మాకు తెలియదు పర్సెంట్ ఉంటుంది యాక్చువల్లీ ఫార్టీ ఫైవ్ డేస్ అనుకుంటారు కానీ జూన్ జూలై కూడా కంటిన్యూ చేస్తాం ఓకే ప్రౌడ్ ఫీల్ అవుతాం వైజాగ్ నుంచి ఇది సూపర్ అని బాగుందా బాగుంది జై శ్రీరామును

డెఫినెట్లీ ఎందుకంటే అందరూ వెళ్ళలేరు కదా ఓల్డ్ పీపుల్ ఉంటారు త్వరగా అక్కడ వెళ్ళలేరు కదా వచ్చి చూస్తానికి ఎంజాయ్ చేయచ్చు చూడడానికి అవకాశం అవకాశం ఉంది అందరికి అవకాశం ఇస్తున్నారు దానివల్ల చాలా హ్యాపీగా ఉన్నారు జనాలు ఎక్కడెక్కడికో వెళ్ళి చూసే కంట దగ్గర మినిమం చూడగలుగుతున్నారు ప్రతి ఒక్కరు అక్కడ చూస్తారా లేదో తర్వాత సంగతి కానీ ఇక్కడ చూడగలుగుతున్నారు ఓకే సో ఇది చూడమని ఏమనిపించింది వైజాగ్ లో అది బీచ్ దగ్గర పాసిబుల్ అనిపించిందా మీకు చాలా చాలా హ్యాపీగా చాలా బాగా అనిపిస్తుంది ఆల్రెడీ స్క్రీన్ పైన స్వామి వారిని కూడా చూస్తున్నారు చూస్తున్నాం చాలా చాలా బాగా అనిపించింది మేమైతే అక్కడ అయోధ్యలో ఉన్నట్లే అనిపిస్తుంది ఓకే